సరస్వతి పుత్రుడిగా వందలాది మంది విద్యార్థులను తీర్చిదిద్ది కావలిని అభివృద్ధి పదంలో నడిపించేందుకు, ప్రజాగళాన్ని వినిపించేందుకు శాసనసభలో అడుగు పెట్టబోతున్న కావలి టైగర్ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. జలదంకి శ్రీహరి నాయుడు, పులి సీనయ్య, పాపన మల్లికార్జునరెడ్డి, తాళ్ళూరు సుధాకర్ నాయుడు, వట్టూరు సురేష్.
పల్లెల పేదలకయ్యిండు వండదండ, బీదల బతుకు మార్చవచ్చెర పులి బిడ్డ.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ ఆన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి మరియు టీడీపీ నాయకులు.
మన కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం మల్కానూర్ సహకార గ్రామీణ పరపతి మార్కెటింగ్ సొసైటీ వ్యవస్థాపక అధ్యక్షులు కీర్తిశేషులు ఏకే విశ్వనాథ్ రెడ్డి 38వ వర్ధంతి వేడుకలను సహకార సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సొసైటీ అధ్యక్షులు అలిగిరెడ్డి ప్రవీణ్ రెడ్డి మాట్లాడుతూ సొసైటీ ద్వారా రైతులకు ఎన్నో సేవలను అందిస్తున్నామని, సొసైటీ సభ్యుల సహకారంతో రైతులకు మెరుగైన సేవలు అందించడం జరుగుతుంది అని ఆయన తెలిపారు. అంతకుముందు విశ్వనాథ్ రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
మీది మస్తు వైరల్ అయింది.
నాకు బాగా వచ్చింది బిడ్డ, నాకు రాలేదని ఏమంటాను. ఈ డైలాగ్ చాలా మంచిది.
67 సంవత్సరాల వరకు మనము సంఘాన్ని ఈరోజు నడుస్తూ ఉన్నది. 56లో మనం స్థాపించిన సందర్భంలో ఈరోజు అంచెలంచెలుగా సంఘం ఎదిగి ఈరోజు ఈ యొక్క దాదాపు 60-67 సంవత్సరాలు మనం పూర్తి చేసుకోవడం జరుగుతూ ఉన్నది. చాలామందికి అన్ని సంఘాలు ఇప్పటికి కూడా ఉన్నప్పటికీ అవి నామమాత్రంలో కొన్ని ఉన్నాయి, కొన్ని కొన్ని కార్యక్రమాలు చేసుకొని వారు పోతూ ఉన్నారు.
ఇన్ని కార్యక్రమాలు చేసుకొని పోతున్నామంటే సభ్యులు ఎవరైతే సభ్యత్వం అవుతున్నారో మనం కనుక చూస్తే చాలా మటుకు వేరే సంఘాలలో తండ్రి అయిండు లేకపోతే తాత అయిండు అంతవరకు ఆగింది. ఈరోజు మనము తాత, తండ్రి, కొడుకు, మనవడు నాలుగవ తంతే ఈరోజు సభ్యులు అవుతా ఉన్నారు. అంటే నేను ముగ్గురే, నేనంటే మన సభ్యులే లేదు సార్, మనవడు కూడా అవుతా ఉన్నాడు అని సభ్యులే చెప్పుడు కూడా జరిగింది. అంటే ఈరోజు మనము అందిస్తున్న సేవలు సభ్యులు కూడా ఇక్కడి నుంచి వారి కొడుకు హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్న సందర్భంలో అయినప్పటికీ సంఘంలో సభ్యత్వం ఉండాలన్నది ఆ విధంగా వారు కోరుకోవడం జరుగుతూ ఉన్నది. మనం అంటా ఉన్నాం చాలామంది సందర్భంలో, ఎందుకు సభ్యత్వం, ఎట్లా భూమి మీ పేరు మీద అయింది కానీ సభ్యత్వం కావాలని అంత అవసరమా, నువ్వు ఉన్నావు కానీ సరిపోతుంది ఎందుకు అన్నది చాలా సందర్భంలో మనం వారితోని చెప్పడం జరుగుతున్నది. అంటే ఏ లెవెల్కి మనం వెళ్ళిపోయినామంటే ఇదొక మనిషికి గుర్తింపుగా ములుగును సంఘంలో నేను సభ్యుడిని అని చెప్పుకునే విధంగా సభ్యులు ఆ విధంగా ఆలోచనలు చేసి నీ సంఘంలో సభ్యుని నేను కూడా భాగస్వామిలో ఉండాలి, సభ్యులో మంచి చెడ్డ కూడా నేను ఉండాలి, సభ్యులో అన్నిట్లో నాకు అంతూ ఒక గుర్తింపుగా కానీ సంఘంలో భాగస్వామిలో కానీ సంఘం నా వంతు కూడా కృషి చేసి సంఘాన్ని వంతుకు నేను కూడా పాల్గొనే కార్యక్రమం భాగంగా నేను అభివృద్ధి దాంట్లో నేను కూడా ఒకరిని అనేది చెప్పుకునే విధంగా ఈరోజు సభ్యులు ఆ విధంగా ఆలోచన చేసి వారు అవుతా ఉన్నారు. అది చాలా అదురు. చాలా సందర్భంలో తండ్రి కొన్ని సందర్భంలో తండ్రి పేరు చెప్పుకునే సందర్భంలో కొన్ని ఉన్నాయి. అంటే కొడుకు ఎవరైనా మీ తండ్రి అంటే కూడా వాళ్ళకి ఇష్టమో ఇష్టం లేకునో తండ్రిని.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు గుర్రం సునీల్, చలంచర్ల టీడీపీ నాయకులు, పి రవీంద్ర నాయుడు, కొత్తపల్లి టీడీపీ నాయకులు, నెల్లూరు జిల్లా.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్యకృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండు రాయదల టీడీపీ జెండా.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు బిట్రగుంట శివప్రసాద్, కావలి 9వ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్, నెల్లూరు జిల్లా.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్యకృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండు రాయదల టీడీ.